ఒకసారి ఒక వ్యక్తి ఒక కోడి పుంజును కొని ఇంటికి తీసుకువచ్చి, నిన్ను చంపి తినాలని ఉన్నా నీకు బ్రతకడానికి ఒక అవకాశం కల్పిస్తున్నాను, రేపు పొద్దున్నే లేచి అన్ని కోడి పుంజుల్లాగా నువ్వు కూత పెట్టకుండా ఉంటే నిన్ను వదిలేస్తాను అని అంటాడు. ఆ మాటలు విని భయపడిన కోడిపుంజు మరుసటి రోజు పొద్దున కూత పెట్టదు, కానీ రెక్కలను రెపరెపలాడిస్తుంది. అది చూసి యజమాని, నువ్వు రేపు రెక్కలు కూడా విప్పకూడదు అని అంటాడు. రెండవ రోజు కోడి కూత పెట్టదు, రెక్కలు రెపరెపలాడించదు, కానీ మెడను పొడవుగా చేస్తుంది. మళ్ళీ ఆ యజమాని, నువ్వు మెడను కూడా పొడిగించకూడదు అని ఆర్డర్ వేస్తాడు. మూడవ రోజు కోడి కూత పెట్టదు, రెక్కలు విప్పదు, మెడను కూడా పొడిగించదు. అది చూసి యజమాని, నువ్వు ఈరోజు గుడ్డు పెట్టకపోతే నిన్ను చంపి తినేస్తా అని అంటాడు. అది వినగానే కోడిపుంజు ఎక్కి ఎక్కి ఏడవడం మొదలు పెడుతుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడగ్గా, నేను చనిపోతున్నాను అని ఏడవడం లేదు, కానీ మొదటి రోజే నా అస్తిత్వాన్ని కోల్పోకుండా కోడిపుంజులాగా కూతపెట్టి చనిపోయి ఉంటే బాగుండేది, కానీ ఇప్పుడు పిరికితనంలో చనిపోతున్నాను అని ఆ కోడిపుంజు సమాధానం ఇస్తుంది. మన జీవితంలో మనం కూడా ఇలాంటి తప్పే చేస్తున్నాం. మన దగ్గర ఎన్నో స్కిల్స్ ఉన్నా, టాలెంట్ ఉన్నా మనం పిరికితనంతో చనిపోతున్నాం, పిరికితనంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నాం. సమాజానికి భయపడి, ఎదుటి వారికి భయపడి పిరికి వాడిలా మనం జీవితం గడుపుతున్నాం. మన దగ్గర మంచి టాలెంట్, స్కిల్స్ ఉంటే మనం ఎవరికి లొంగాల్సిన అవసరం లేదు, మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. తోడేలులా 100 సంవత్సరాలు బతకడం కంటే పులిలా ఒక్క రోజు బతకడం మేలు. పిరికివాడిలా 100 రోజులు బ్రతకడం కంటే ధైర్యవంతుడిగా ఒక్కరోజు బ్రతకడం చాలా గొప్ప. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి సందర్భాల్లో అయినా ఎదుటివారు భయపెట్టినా మన అస్తిత్వాన్ని మనం కోల్పోకూడదు. మన అస్తిత్వాన్ని మనం కోల్పోతే చివరికి పిరికివాడిలాగా చనిపోవాల్సి వస్తుంది. ఈ వీడియో ద్వారా మీకు అర్థమైన నీతి ఏందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మోటివేటర్ ఇమ్రాన్ అలీ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఇతరులు కూడా షేర్ చేయండి. Thank you very much.